అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. శ్రీకృష్ణుడు బాల్యంలో తన మాటలతోనూ చేతలతోనూ గోపికలను, స్నేహితులను, అత్తలను, కోడళ్లను ఇలా చాలామందిని అనేక రకాలుగా ఆట పట్టించాడు అనే విషయాన్ని మనం విన్నాం. అలాంటిది ఆ మాటకారి అయిన కృష్ణుణ్ణి రాధ ఒకసారి తన మాటలతో ఎలా ఆట పట్టించింది అనే విషయాన్ని లీలాశుకుల వారు శ్రీకృష్ణ కర్ణామృతంలోని ఒక శ్లోకంలో వర్ణించారు. ఆ శ్లోకం ఏమిటంటే, అంగుళ్యా కః కవాటం ప్రహరతి కుటిలే మాధవః కిం వసంతో నో చక్రీ కిం కులాలః నెహి ధరణిధరః కిం ద్విజిహ్వః ఫణీంద్రః నాహం ఘోరాహిమర్దీ కిమసి ఖగపతిః నో హరిః కిం కపీంద్రః ఇత్యేవం గోపకన్యా ప్రతివచనజితః పాతు నశ్చక్రపాణిః. ఇది శ్లోకం. ఇది రాధకి కృష్ణునికి మధ్య జరుగుతూ ఉన్న సంభాషణ అన్నమాట. శ్లోకం వివరణలోకి వెళ్లే ముందు ఒక విజ్ఞప్తి. మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు రాధాకృష్ణులు మాట్లాడుకుంటున్నారు. ఎలా మాట్లాడుకుంటున్నారు అంటే, ఒకసారి కృష్ణుడు రాధ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి తలుపు కొడుతున్నాడు. రాధ తలుపు తీస్తే కృష్ణుడు లోపలికి వెళ్ళాలి. వచ్చింది కృష్ణుడు అనే విషయం రాధకి తెలుసు. తెలిసి కాసేపు ఆట పట్టిద్దాం అనుకుంది. అనుకుని ఇలా మాట్లాడుతోంది. ఏమని అంటే, అంగుళ్యా కహ కవాటం ప్రహరతి. అంగుళి, అంగుళి అంటే వేలు. అంగుళ్య కహ కవాటం ప్రహరతి, వేలితో ఎవరు తలుపును కొడుతూ ఉన్నారు బయట నుంచి అని రాధ అడిగింది. అడిగితే బయట ఉన్న కృష్ణుడు కుటిలే మాధవః, రాధని ఏమని సంబోధిస్తున్నాడు? రాధే అని అంటల్లా, కుటిలే మాధవః అంటే ఓ కపటము కలిగిన దానా, వచ్చింది కృష్ణుడు నేను అని తెలిసినా కూడా తెలియనట్లుగా ఎవరు అని అడుగుతున్నావు కదా, ఆ విషయం నేను గ్రహించాను అని తెలియచెప్పడం కోసం కుటిలే అని సంబోధించి, సరే నేను సమాధానం చెప్తానుగా అని చెప్తున్నాడు. మాధవః, వచ్చింది ఎవరు అంటే మాధవః, నేను మాధవుణ్ణి వచ్చాను అని చెప్తే లోపల నుంచి రాధ అడుగుతుంది కదా, కిం వసంతో, ఏంటి వచ్చింది వసంత ఋతువా అని అడిగింది. ఎందుకు అడిగింది లాగా అంటే మాధవ శబ్దానికి వసంత ఋతువు అనే అర్థం కూడా ఉంది కాబట్టి వెంటనే రాధ వచ్చింది వసంత ఋతువా అని అడిగింది. కిం వసంతో అని అడిగితే బయట నుంచి కృష్ణుడు నో చక్రీ, కాదు కాదు వచ్చింది చక్రీ, చక్రము కలిగిన వాడు చక్రి, సుదర్శన చక్రమును ధరించి ఉంటాడు కాబట్టి ఆయనకి చక్రి అని పేరు, కాబట్టి చక్రి అని చెప్పుకున్నాడు. నో చక్రీ, వచ్చింది వసంత ఋతువు కాదు చక్రి అంటే మళ్ళీ కృష్ణుణ్ణి అని చెప్పడం ఉద్దేశ్యం. వెంటనే రాధ అంటుంది కిం కులాలః, ఏంటి వచ్చింది కుమ్మరివాడా అని అడుగుతుంది. కుమ్మరివాడా అని ఎందుకు అడిగింది అంటే కుమ్మరికి కూడా ఒక చక్రం ఉంటుంది, ఆ చక్రము మీదే మట్టి పాత్రలను కుండలను తయారు చేస్తూ ఉంటాడు కాబట్టి అతనిని కూడా చక్రి అని అనవచ్చు. అందుకనే రాధ వచ్చింది కుమ్మరివాడా అని అడిగింది. అడిగితే బయట నుంచి కృష్ణుడు కాదు కాదు అని చెప్తూ నహి ధరణిధరః అని సమాధానం చెప్పాడు. లేదు లేదు, ఈ భూమిని పైకెత్తి ధరించినటువంటి వాణ్ణి నేను అని విష్ణుమూర్తిని కృష్ణుణ్ణి వచ్చింది అని చెప్పడం కోసం ఓ ప్రయత్నం చేశాడు కృష్ణుడు. నహి ధరణిధరః అని తన గురించి చెప్పుకున్నాడు. చెప్పుకుంటే లోపల నుంచి రాధ అడుగుతుంది కదా, కిం ద్విజిహ్వః ఫణీంద్రః, ఏంటి వచ్చింది రెండు నాలుకల పామ అని అడిగింది. ఎందుకు అడిగింది ఇలాగా? భూమిని ఆదిశేషువు తన తలల మీద మోస్తూ ఉంటాడు అని పురాణ ప్రతీతి. అందువల్ల నేను భూమిని మోసాను అని చెప్తున్నాడు కదా కృష్ణుడు, కాబట్టి వచ్చింది రెండు నాలుకల పామ అని అడిగింది. ఎంత అందంగా అడిగిందో చూడండి. వచ్చింది ఆదిశేషువా అని కూడా అడగల, అందంగా అడగల. రెండు నాలుకల పామ, రెండు నాలుకలు అన్నది వ్యంగ్యం అన్నమాట. రెండు నాలుకల పామ కిం ద్విజిహ్వః ఫణీంద్రః, రెండు నాలుకలు కలిగిన పామ వచ్చింది అని అడిగితే నాహం ఘోరాహిమర్ది, నా కాదు కాదు, అహం ఘోరాహిమర్ది, నేను ఘోరమైనటువంటి అహి పామును మర్దించినటువంటి వాడిని, అంటే కాళీయమర్దనం చేసిన వాణ్ణి అని చెప్పుకుంటున్నాడు కృష్ణుడు. వచ్చింది పామ అని అడిగితే లేదు లేదు, ఆ పాముని మర్దించినటువంటి వాణ్ణి, నాహం గోఘోరాహిమర్ది, నా కాదు, ఏమి కాదు, వచ్చింది పాము కాదు, అహం ఘోరాహిమర్ది, ఘోరమైనటువంటి పెద్దదైనటువంటి భయంకరమైన పాముని మర్దించిన వాణ్ణి, కాళీయమర్దనం చేసిన వాణ్ణి అని చెప్పాడు. నాహం ఘోరాహిమర్ది అని అంటే లోపల నుంచి రాధ అడుగుతుంది కదా, కిమసి ఖగపతి, ఏంటి నువ్వైతే గరుత్మంతుడివా అని అడుగుతోంది. ఎందుకంటే కృష్ణుడు సమాధానం చెప్పినప్పుడు అహిమర్ది, పామును మర్దించినటువంటి వాడిని అనే చెప్పుకున్నాడు. ఆ పాము పేరేమీ అక్కడ చెప్పబడలేదు. అందువల్ల రాధ మళ్ళీ అడుగుతోంది లోపల నుంచి, పాములకు గరుత్మంతునికి ఈ వైరం ఉంది కాబట్టి వచ్చింది ఆ పాముల్ని అణిచివేసేవాడు గరుత్మంతుడు కాబట్టి కిమసి ఖగపతి, ఖగము అంటే పక్షి, పక్షుల యొక్క రాజు గరుత్మంతుడు, ఏంటి నువ్వు పక్షుల రాజైనటువంటి గరుత్మంతునివా అని అడిగింది. కిమసి ఖగపతి అని అడిగితే బయట నుంచి కృష్ణుడు సమాధానం చెప్తున్నాడు, నో హరిహి, కాదు కాదు నేను హరిని, వచ్చింది హరిని అని చెప్పుకున్నాడు. చెప్తే లోపల నుంచి రాధ అంటుంది కదా, కిం కపీంద్రః. హరిశబ్దానికి కోతి అనే అర్థం ఉంది. లోపల నుంచి రాధ అడుగుతుంది, ఏంటి వచ్చింది కోత అని అడుగుతోంది. ఇలా అడుగుతూ ఉంటే ఇత్యేవం గోపకన్యా ప్రతివచన జితః పాతునశ్చక్రపాణిః, ఇలా రాధ మాటల చేత ఓడింపబడిన కృష్ణుడు ఎవరైతే ఉన్నారో ఆ కృష్ణుడు మనల్ని రక్షించుగాక అని శ్లోకం. అంటే ఎలా అయినా సరే రాధని మెప్పిద్దాము అని ఏదో ఒక సమాధానం చెప్తూ ఉన్నాడు కృష్ణుడు. ఏమి చెప్పినా సరే ఆ అర్థం కాకుండా దానికి ఉన్న రెండో అర్థాన్ని పట్టుకొస్తోంది రాధ. కాబట్టి తన మాటలతో చాలామందిని గెలిచిన శ్రీకృష్ణుణ్ణి రాధ ఒకసారి తన మాటలతో గెలిచింది, ఓడించింది అని చమత్కారంగా చెప్పినటువంటి శ్లోకం. శ్లోకం మరొకసారి. అఙ్గుళ్యా కః కవాటం ప్రహరతి కుటిలే మాధవః కిం వసంతో నో చక్రీ కిం కులాలః నహి ధరణిధరః కిం ద్విజిహ్వః ఫణీంద్రః న అహం ఘోరాహిమర్దీ నాహం ఘోరాహిమర్దీ కిమసి ఖగపతిః నో హరిః కిం కపీంద్రః ఇత్యేవం గోపకన్యా ప్రతివచనజితః పాతునశ్చక్రపాణిః. ఇది శ్లోకం. శ్లోకం గనక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.